మీ ఇల్లు తలతల మెరవాలనుకుంటున్నారా? అయితే ఫ్లోర్ క్లీన్ చేసినప్పుడు ఈ రెండు ఐటమ్స్ వేయండి. అదేంటో వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
మేడం మాట్లాడలేకపోతారు మేడం అసలు. అభిలక్ష్మి మేడం మాట్లాడుతున్నారు. హిందీ మేడం మరీను.
ఏంటి ఏం మాట్లాడలేకపోతున్నారు?
మేడం కానీ హిందీ మేడం బాగా మాట్లాడతారు. ఇది హిందీ కదండి కదా.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మన కర్రీ వచ్చి పకోడీ చేస్తున్నాను. పల్చని చారుతో పకోడీ చాలా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చామండి. ఇంక ఈవినింగ్ అయితే టైం అయితే అయింది. ఈరోజు హాలిడే అనేసి ఇంకా తీసుకుని వెళ్ళాము. ఎందుకు హాలిడే అంటే బంద్ అనేసి ఇంకా హాలిడే అయితే ఇచ్చారు. సరేలే సెలవు కూడా కలిసి వచ్చింది అనుకున్నాము. నాన్నకి బాగాలేదనేసి చూడడానికి కూడా వెళ్ళి అలా పొలంలో కూడా వెళ్ళి వచ్చాము. వీడియో పెట్టాను కదా, ఎలా ఉంది? బాగుందా? ఇంకా నాన్నకైతే ఇప్పుడు బాగుందండి, ప్రజెంట్ అయితే బాగానే ఉన్నారు. మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలాంటి హోంవర్క్స్ అయితే వీళ్ళకి చేయిస్తున్నాను. చందు గారు వచ్చి సాయికి చేయిస్తున్నారు, నేను వచ్చి విద్యకి. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి మాకు ఇది పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. చాలా ప్రెజరు, ఇంకా మామూలు ప్రెజర్ కాదు.
ఇంట్లో కాదసల.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే ప్రతి ఇంట్లో అయితే ఈ ప్రెజర్ అయితే ఉంటుంది. వాళ్ళతో హోంవర్క్స్ చేయించడం అంటే అది మామూలు విషయం కాదు, చాలా ఓపిక అయితే ఉండాలండి. సాయి అయితే తనంతలు తనైతే చేసేస్తాడు. కొంచెం విద్యమ్మనైతే ఈ ఇయర్ కొంచెం బాగా పట్టించుకోవాలి. నెక్స్ట్ ఇయర్ అయితే తనంతలు తనే చేసేస్తుందండి. ఇద్దరు కూడా చాలా బాగా చదువుతారు. సాయి అయితే ఇంకా చెప్పని అవసరం లేదు. విద్యమ్మ అబాకస్ మ్యాథ్స్ అయితే చేస్తుంది. అందుకే సాయిని అయితే చూడమన్నాను. నేను కూడా కొంచెం అలా నేర్చుకుంటున్నాను. మనకి చిన్నప్పుడైతే ఈ అబాకస్ మ్యాథ్స్ అయితే లేవు కదా, ఇప్పుడైతే అవే మెయిన్ కదా. చాలా ఈజీగా చేస్తున్నారండి. నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను. చాలా బాగున్నాయి మ్యాథ్స్ కూడా.
నాకైతే ఇప్పుడు నేర్చుకోవడానికి కొంచెం టైం పడతది గానీ, వీళ్ళు చాలా ఈజీగా నేర్చేసుకుంటున్నారు. చిన్నప్పుడు ఏదైనా సరే చాలా సింపుల్‌గా నేర్చుకోవచ్చండి.
అంటే ఏ గేమ్ అయినా సరే, లేదా ఏ డాన్స్ అయినా సరే, చదువు విషయంలోనైనా సరే, చిన్నప్పుడే మంచి గిఫ్ట్‌నిచ్చామంటే వాళ్ళ లైఫ్ చాలా చాలా బావుంటది. ఎందుకంటే ఇంకా అదే ఆటోమేటిక్‌గా మనం ఇంకా పుష్ చేయనాల్సిన అవసరం లేదు. ఇంకా ఆళ్ళకి అదే అలవాటయిపోతది కూడా. వాళ్ళ బాడీ కూడా సహకరిస్తది. ఇగో విద్దమ్మయితే స్టార్టింగ్‌లో చాలా దీనిగా ఉండేది. అంటే హోంవర్క్స్ అంత ఇంట్రెస్ట్‌గా ఏం చేసేది కాదు. మేము కూడా పట్టించుకునేవారం కాదు. సాయిబాబాని ఎక్కువ పట్టించుకునేవారమి. చాలా ఇంట్రెస్ట్‌గా ఫస్టు కిడ్ కదా! చాలా ఇంట్రెస్ట్‌గా ఉండేది వాడి మీదైతే. నాకైతే మరీనండి. ఇంక చిన్నప్పుడే వాడికైతే 20 టేబుల్స్ నేర్పించేసి, క్యాపిటల్స్ అవి నేర్పించేసి చాలా ఇంట్రెస్ట్‌గా వాడిని నేనైతే చూసుకునేదాన్ని. ఇంక విద్య ఆడపిల్ల, ఆడపిల్లని కాదు కొంచెం ఏంటో అంత ముద్దులా అనిపించేసి తనంత ప్రెషర్ పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు తినైతే తనంతట తనే బుక్స్ తీయడం, చదువుకోవడం అయితే జరుగుతుంది. విద్య కూడా చాలా చదువుతదండి. సాయి ఏంటంటే చిన్నప్పటి నుంచి అలా పట్టుకోవడం వల్ల చాలా కొంచెం వాడు ఫాస్ట్ ఎక్కువ.
వచ్చేసి
ఇంగ్లీష్ చదవడంలోనైనా సరే, మాట్లాడడం బావుంటది వాడు.
అని చూడండి స్టార్ట్ చేస్తున్నా.
నీదేది విద్య డైరీ? తెచ్చు.
తెచ్చాను.
వెళ్ళి తెచ్చుకో.
తెలి అక్కడ డైరీ అలాగ ఇచ్చేవా?
Pencil mummy.
ఏముంది డైరీ?
5, 6, 7, 8.
నాకు ఇచ్చిన తర్వాత నీకు ఇస్తాను కదా సాయి, రాయకూడదు.
నాకు ఇయ్యలేదు, నాకు ఇయ్యలేదు మమ్మీ.
ఇక చెల్లి చేతిలో ఉంది.
ఇయ్యి నా పెన్సిల్.
ఫస్ట్ ఏం చేస్తుంది మ్యాథ్సా? ఏ 13 టేబుల్స్ అంటుండ్రు.
రాస్తాను.
అదిగోనా
డాడీ అసలు పట్టలేదు, వీడియో కనబడిపోదు చూసుకో. ఇది పెట్టలేదు.
పెట్టాను కదా.
మమ్మీ టుమారో is holiday అని ఇక్కడ రాసింది.
ఆ రాసా కానీ ఫస్ట్ హోంవర్క్ ఫాస్ట్ చెయ్యి,
బంద్.
ఫాస్ట్ చెయ్యు.
అది నైట్ కూడా పెడతాం కదా ఇన్స్టాగ్రామ్లో.
పెన్సిల్ తోటి ఉన్నది అరెస్ట్ చేసి, అమ్మ పెన్సిల్ తోటి ఉన్నది అరెస్ట్ చేసి.
అవునండి. అయినా ఇప్పుడు ఈరోజు పెట్టకుండా ఉంటే బాగా వెళ్తుంది కదా.
అరే మమ్మీ కరెక్ట్ రీడింగ్ వచ్చు.
నాకు వచ్చు.
బాగుంది నా రైటింగు.
చాలా బాగుంది. నేను చదువుతాను, నేను చదువుతాను.
ముద్దు పెట్టయితే, ముద్దు పెట్టయితే
లేదు నేను రాస్తా, నీ పేరు రాస్తున్నదిరా.
నా చేతులు కొన్ని రాయి మమ్మీ.
అన్నయ్య.
అమ్మ నా చేతులు కొన్ని రాయి మమ్మీ, నా చేతిలో
ఎవరి పేరు రాయాలి ఫస్ట్?
ఎవరొక పేరు రాసి ఇగో ఈ పేరు రాయి.
నా పేరు రాస్తానా?
ఈ చేతి మమ్మీ.
సిహెచ్ అంటే మా
ఈ ఈ
చల్లప్పల నాయుడు.
సి సి అమ్మా
చల్లప్పల నాయుడు.
సి.
ఇప్పుడు నా పేరు రాయ్, డాడీ పేరు రాయ్.
మీ డాడీ పేరు నేను రాయను.
అంటే డాడీ ఇష్టం లేనట్లే.
డాడీ నీకు ఎన్ని వీడియోస్ చేస్తున్నావు? డాడీ పేరు రాయ్.
నేను రాస్తాను రా చెల్లి బాగా.
డాడీ పేరు రాయమంటే ఏంటి రాస్తున్నావు?
అగొట్టి చంద్రనాయుడు
మరి పోసే ఎవరు రాస్తారమ్మా?
CHAND.
రాయ్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ
చెల్లి చెల్లి చూడు.
అంటించేస్తున్నా. అంటలేదు. చదవండి ఇది. పద్మ, శ్రీదేవి, విద్యశ్రీ, చందునాయుడు, పవన్ సాయి. ఏం చేసిండో మాధవ్ చేసిండు.
ఫస్ట్లో
ఏ నువ్వు పెన్సిల్ ఏది? నువ్వు పెన్సిల్ ఏది?
సాయి ఇటువైపు కూర్చోవచ్చు కదా నువ్వు.
అమ్మా పెన్సిల్ ఏది?
నేను రావాలి అక్కడికి.
ఆన్ చేసా.
సాయి హోంవర్క్ అయితే అయిపోయింది. అంటే రీడ్, రైట్ ఉన్నవన్నీ కూడా చేసేసాడు. ఇప్పుడొచ్చి అబాకస్ మ్యాథ్స్ అయితే చేస్తున్నాడు. నన్నేమంటున్నాడంటే, మమ్మీ నీకు కూడా నేర్పిస్తాను అనేసి అంటున్నాడు. ఓకే సాయి చెప్పు. అంటే కొంచెం కొంచెం నేర్చుకుంటే ఇంకా అలా వస్తే ఒకసారి అంటే మనకి కష్టమే కదా! ఇగో విద్యమ్మ కూడా చేసేస్తుంది. మొత్తం ఎందుకు అన్ని పేజీలు చేస్తున్నావు అనేసి అడిగా. 16, 17 ఓన్లీ పేజెసే చేయమన్నారు. తినేమి ఇంకొక పేజీ ఎక్స్ట్రాగా కూడా చేసేస్తుంది. విద్య నెక్స్ట్ హోంవర్క్స్ చెయ్యు అనేసన్నా. తిను థర్డ్ క్లాస్ కదా! చాలా ఎక్కువ హోంవర్క్స్ ఇస్తున్నారు. సాయికైతే ఓన్లీ 3 ఇస్తున్నారు. ఎక్కువ చదవడం అయితే హోంవర్క్స్ అయితే ఇస్తున్నారు సాయికి. విద్యకి ఏంటంటే రైట్ ఎక్కువ ఇస్తున్నారు.
తినేంటంటే చాలా ఈజీగా వేగంగా రాసేస్తదండి. చదవడం గూడా నేను అది కలిపి చదవాలంటది. అది మెయిను. <chuckles> ఇంకా కొంచెం చిన్నవాళ్ళు కదా! ఇంకా అలాగే ఉంటది. ఇగోండి అబాకస్ అనేది స్కేల్ ఉంటదండి. ఆ స్కేల్ తేడానికైతే వెళ్ళాడు సాయిబాబు. ఇంకా అందులో మనం చూసుకొని నేర్చుకోవాలి. ఒకసారి ఆ స్కేల్ చూడండి. ఇప్పుడు సాయిబాబు తీసుకొస్తాడు. ఇదేనండి ఆ స్కేలు. రెడ్ అండ్ బ్లాక్ ఒకసారి చూడండి. ఎక్స్‌ప్లెయిన్ అయితే చేస్తున్నాడు.
479.
ఇంకా అక్కడ ఉన్నాను, ఇక్కడికి వచ్చాను.
చెప్పాను కదా బాగానే.
బాగానే చెప్పావు మమ్మీ. ఇప్పుడు చెప్పు.
చెప్తాను. 6
అరేజ్ ఇవ్వండి
1 3
అని, అరేజ్ ఇవ్వండి అని చేతితో అయినా
లెక్కెట్టుకోకూడదు, లెక్కెట్టుకోకూడదు.
613.
చేయొచ్చు అన్నయ్య.
ఎంత? 613 అంతే.
13 అంతే కదా.
మంచి దాంతో రాసుకున్నాను 13. ఇదంతా చెయ్యి.
ఇది ఇప్పుడు 6 ఎలా వేసావో మరి ఇది దీని ఇక్కడ వేసావు కదా,
ఏటయ్యి ఉండ్రాలు చుట్టేసినట్లు. అలా కాదు, అలా కాదు, ఇలాగా
వేసాలి కానీ అది కాదు సాయి. ఇప్పుడు 82 ఉంది కదా, 82 ఉంది కదా.
టచ్ చేసుకో.
ఇప్పుడు ఇక్కడ తీయు 82 ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ 5 వేస్తాము, పైన 5, ఆ తర్వాత 6 7 8 వేస్తాము, ఆ తర్వాత ఇక్కడ వచ్చి 1 2 వేస్తాము, అంతే కదా, అంతే వేస్తాం కదా.
ఫ్రెండ్స్ అంతే అంతే.
ఇప్పుడు ఓన్లీ సింగిల్ నెంబర్ ఇచ్చారంటే అప్పుడు ఫస్ట్ ఇటు నుంచి కౌంట్ చేయాలి, ఇటు నుంచా?
ఓన్లీ సింగిల్ నెంబర్ ఇచ్చారంటే ఇక్కడే
ఇప్పుడు సింగిల్ నెంబర్ ఇచ్చారు చెల్లికి, ఇది ఈ లెక్క సింగిల్ నెంబర్.
ఇక్కడ 5 పెట్టుకొని ఇక్కడ 0 పెట్టుకోవాలి. ఇదిగో నాకు ఇస్తారు, ఇదిగో
ఇక్కడ సింగిల్ నెంబర్ 6 ఇచ్చారు కదా, అప్పుడు ఇక్కడ 5 వేస్ అంటే 5 వేసుకుని 6.
5 వేసి 6 వేసుకోవాలి.
మరి స్టార్టింగ్ ఇది చేయలేదు కదా, ఇక్కడ వేయొచ్చు కదా,
అక్కడెవరు వేస్తారు మమ్మీ?
ఎందుకు?
ఎందుకంటే ఆడు 6 ఎక్కడ ఇచ్చారు? 6 ఇందులో ఏమన్నాడు? ఇందులో ఏంటి? ఇందులో 0. ఎందుకో తెలుసా? 6 వన్స్ ప్లేస్లో ఉంది. ఎప్పుడైనా లెక్క పెట్టుకోవాలి. వన్స్ టెన్స్ చూడు, ఇది ఎక్కడి వరకే.
పెరుగన్నంతో కూర పకోడీ పల్చని చారుతో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
నాకు ఇష్టం.
అండ్ పెరుగన్నంతో.
ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. అక్క మీరు ఆనియన్స్, పచ్చిమిర్చి కడగకుండా తీసుకొచ్చేస్తారా అనేసి. నేనైతే ఆనియన్స్ అయితే కడగనండి. పచ్చిమిర్చి అయితే కడుగుతాను. ఆనియన్స్ ఎందుకు కడగనంటే కొంచెం మంచి ఉల్లిపాయలుంటాయి గదా! అవి ఎలాగో మనం తొక్క పైన తీస్తాం కాబట్టి నేను కడగను. ఉల్లిపాయలకి కొంచెం బ్లాక్‌గా ఉంటాయి కదా! ఒకవేళ బ్లాక్‌గా ఉంటే కన్ఫర్మ్‌గా కడుగుతాను. ఎందుకంటే ఆ బ్లాక్‌గా ఉన్నది అస్సలు తినకూడదు మనము. చాలా ప్రమాదం. అందుకనేసి అలా ఉండేటప్పుడే నేను కడుగుతాను. నార్మల్‌గా మంచిగా ఉన్నాయనుకోండి పాయలు, అవైతే నేను కడగను. కన్ఫర్మ్‌గా పచ్చిమిర్చి అయితే కడుగుతా. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తాయి. చాలా కిందన ధూళి అవన్నీ పడతాయి. కిందన కూడా వేస్తారు. నేనైతే నీట్‌గా ఇంకా ఉంచుతానండి. అంటే కొందరు అడగడం ఏం తప్పులేదు. నేను మెసేజ్ అలా పెట్టారని చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి కూడా క్లారిటీ రావాలి కాబట్టి. ఇగోండి ఇవి కొంచెం నల్లగా ఉన్నాయనేసి కొన్ని కడిగాను. కొన్నైతే అసలు కడగలేదు. పచ్చిమిర్చి అయితే ఆల్రెడీ నేను కడిగేసైతే తీసుకొచ్చాను. ఇప్పుడైతే పకోడీ అయితే వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పల్చని చారు అండ్ పకోడీ చేస్తే కొంచెం హ్యాపీగా తినొచ్చు. ఎందుకంటే జర్నీ చేసి వచ్చేటప్పుడు కన్ఫర్మ్‌గా మనకి రసంతో తినాలని నాకైతే అనిపిస్తది. కూర మొత్తం కలుపుకొని తినాలంటే నా వల్ల కాదండి. అస్సలు ఇష్టం ఉండదు. కన్ఫర్మ్‌గా రసం ఉండవలసిందే. అప్పుడే మంచిగా తిన్నాము అనేటట్టు అనిపిస్తది. తినాలని కూడా అనిపిస్తది. చందు గారికంటంటే కూర ఒక్కటే ఉంటే చాలు అనిపిస్తది. కన్ఫర్మ్‌గా రసం ఉండాలని నాకనిపిస్తది. ఈ ఆనియన్స్ కొంచెం ఘాటుగా ఉన్నాయండి. ఇంకా కళ్ళంట నీళ్ళైతే వస్తున్నాయి మంచిగా. పిల్లలకైతే హోంవర్క్స్ అయితే అయిపోయేవి. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్‌కైతే వెళ్తారు. ఇంక ఎర్లీ మార్నింగ్ మనకైతే మంచి హడావిడి అయితే ఉంటది. ఇగో నేనిప్పుడు పకోడీ ఎలా ఏస్తానో ఇంకా చూసేయండి. గట్టి పకోడీ అయితే వేస్తున్నాను. మెత్తని పకోడీ అంటే కొంచెం ఇష్టము. అంతేం కాదు. గట్టి పకోడీ అంటే ఇష్టం. బావుంటది కూడా కదా! వర్షాకాలంలో మనము ఈవినింగ్ టైంలో తింటే చాలా బావుంటదండి. పకోడీలో ఓన్లీ ఉల్లిపాయలు ఒక్కటే వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని, హీట్ ఎక్కిన ఆయిల్ వేసుకొని, కొంచెం చల్లబలుకులు వేసుకొని, అప్పుడు మనం పకోడీ వేసుకున్నాం అనుకోండి చాలా బావుంటది. నేను ఎలా వేస్తానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కర్రీ లీవ్సు, శనగపిండి వేసేసి మొత్తం కలుపుతాను. కొంచెం తగినంత సాల్ట్ వేస్తాను. కావాలనుకుంటే వేరుశనగుళ్ళు కూడా వేసుకుంటాం. కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత వేసుకొని కలుపుకుంటా. కొంచెం లైట్‌గా వాటరయితే వేస్తానండి. అప్పుడు కొంచెం స్మూత్‌గా కూడా వస్తది. నార్మల్‌గా ఓన్లీ ఆనియన్సే వేసేసి కలిపింది కొంచెం గట్టిగా అనిపిస్తది. పిల్లలు కూడా ఇలా కొంచెం నీళ్ళేసి కలిపితే ఇష్టంగా తింటారు. కొంచెం స్మూత్‌గా ఉంటదని నేనింకా అలా అయితే చేస్తాను. ఇంక కోసేసానండి. మనం ఇంక వంటగదిలోకి వెళ్ళి పకోడీ అయితే వేసేద్దాము. పిల్లలకి కూడా చాలా ఆకలేస్తుంది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాం కదా! జర్నీ చేసి వచ్చామంటే కొంచెం ఆకలైతే ఎక్కువేస్తది. చందు గారైతే బయట నుంచి తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా హోంవర్క్స్ అయితే చేయించాలి కదా! చాలా ప్రాసెస్ ఉంది కదా! తెస్తానులే అన్నారు. వద్దులేండి ఓపికుంది అనేసి చెప్పాను. ఎందుకంటే పొలంలోకి కూడా వెళ్ళి మొత్తం తిరిగొచ్చాం గదా! బాగా స్ట్రెయిన్ అయిపోయామనేసి ఆడవాళ్ళకి చాలా ఎక్కువ ఓపికలండి. జెంట్స్‌కైతే కొంచెం <chuckles> ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడతారులెండి డ్యూటీలు చేసొచ్చి. మనకి ఇంకా ఎక్కువ ఓపికనైతే దేవుడిచ్చాడు కాబట్టి మనం ఎలాగోలాగా చేసేస్తాం పని. ఆనియన్స్ తింటున్నానండి. బిర్యానీలో ఆనియన్స్ చాలా బావుంటాయి కదా! నాకైతే బిర్యానీ తినేటప్పుడు ఆనియన్స్ పచ్చివి తినాలనిపిస్తది. చాలా బావుంటది కదా! నిమ్మకాయ వేసుకొని తింటే. అబ్బా! బిర్యానీ తినాలనిపిస్తుంది ఇప్పుడు. పకోడీ అయితే వేసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా కూర్చుని కొలిది ఇంకా కూర్చోలే అనిపిస్తది. పకోడీకి అయితే ఇప్పుడు ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే కోసాం కదా, రైస్ కూడా వండేస్తున్నాను. పకోడీ అయితే వేద్దాము. ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పకోడీ ఎంతమందికి ఇష్టం? గట్టిన పకోడీ ఇష్టం, మెత్త పకోడీ ఇష్టమా? మెత్తని పకోడీ అంటే నాకు చాలా ఇష్టం. అయినా సరే ఇప్పుడైతే గట్టిన పకోడీ వేస్తున్నాను. గట్టి పకోడీ. ఇగోటండి పిండి వేసేసి ఇంకా కలుపుతున్నాను పకోడీకి. ఆనియన్స్ కొంచెం అయితే ఎక్కువయ్యాయి, అందుకే కొంచెం మరి కొంచెం శనగపిండి అయితే వేసి, కొంచెం బియ్య పిండి కూడా ఉంటే వేసుకోండి, ఇంకా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. నేను కొంచెం ఆయిల్ అండ్ వాటర్ కూడా వేసుకొని కలుపుతాను. జీలకర్ర అండ్ కర్రీ లీవ్స్ అన్నీ వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేసేసాం కదా. తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత పకోడీ వేసాను. చెమట్లయితే మామూలు లేవుగా, ఒక్కపోతుంది. వంట చేస్తున్న వెంటనే ఒక 5 నిమిషాలైనా కూర్చున్న తర్వాత తినాలనిపిస్తుంది. అయినా ఈరోజు కొంచెం వాళ్ళు ఆకలితో ఉన్నారనేసి ఇంకా నేను వెళ్ళి కూర్చుంటే అస్సలు రసమన్నం కూడా తినాలనిపించలేదు. ఇంకా పెరుగన్నం అయితే ఒక 2 ముద్దలైతే తిన్నాను. ఆ పెరుగన్నం తినడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కొంచెం కడుపు చల్లగా ఉంటది కదా మెయిన్. మనం బయట నుంచి వచ్చామంటే జర్నీకి చాలా వేడి చేసేస్తదండి. పెరుగన్నం తింటే ఇంకా కూల్గా అనిపిస్తది. పకోడీ అయితే సూపర్గా ఉంది. పెరుగన్నంతో ఇంకా బాగుంటది కదా! మీకు తెలిసిందే.
విద్య ఏమంటుందో చూడండి. మమ్మీ నువ్వు రసమన్నం తినవలసిందే, పెరుగన్నం నెక్స్ట్ తినాలి
అనేసి అంటుంది. అంటే ఎప్పుడు కూడా మేము కూరన్నం ఫస్ట్, తర్వాత పెరుగన్నం తింటాం ఇంకా. అందుకే అలా అంటుంది.
50 వీడియోలు ఉన్నాయి మళ్ళీ ఎక్కువ లేవు.
పక్కన వదిన వాళ్ళు తిరుపతి వెళ్ళారంట. అయితే ప్రసాదం అయితే ఇచ్చారు. చందు గారు చూడండి తోటలో ఉన్నారు. ఎందుకు అనుకుంటున్నారా? మోటార్ ఒకటి పని చేయట్లేదు. ఎందుకంటే పందులు రావటం వల్ల అవి మొత్తం పాడు చేసేసాయి.
ఇంక మనిషిని పెట్టేసి బాగు చేయించాలి. ఇంకా మనిషొచ్చినప్పుడు బాగు చేస్తారులెండి. మీరొచ్చేయండి. అది ఎంత అరిచినా సరే దానికి దీనికి లింక్ అవ్వదు. ఊడొచ్చేస్తది మోటార్ వేసేటప్పటికనేసి అంటే ఇంకొచ్చేసారు. ఈరోజు మార్నింగ్ మన టిఫినొచ్చి ఇడ్లీ అండ్ అట్టు వేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇడ్లీ పిండితోటే ఏస్తారు కదా అట్టు. ఆయట్టే ఏదో అంటారు. అయితే అది ఏస్తున్నాను. చాలా ఇష్టమండి సాయిబాబాకైతే. ఇప్పుడు వేరుశనగ గుళ్ళైతే ఒలుస్తున్నాను.
అవును. ఈ చెలక్కాయల గురించి మీతో నేను షేర్
చేసుకోలేదు కదా! మా అక్కయితే తీసుకొచ్చిందండి. లింగంపేటలో ఉంటారు. ఆ ఊరికి చెలక్కాయలు చాలా ఎక్కువ. అయితే అక్క తీసుకొచ్చింది. చాలా ఎక్కువ తీసుకొచ్చింది. నేను అసలు ఆ వీడియో చేయడం మర్చిపోయాను. ఈరోజు చెలక్కాయలంటే గుర్తొచ్చింది. చట్నీకైతే ఇప్పుడు ఒలుస్తున్నాను. చాలా కష్టమండి. మార్నింగ్ మార్నింగ్ అన్ని పనులు చేయాలంటే చాలా కష్టం. నేనైతే 5కి లెగటం వల్ల ఇంకా పర్వాలేకపోతుంది. చందు గారికైతే ఇప్పుడు అసలు క్యారేజు 6:30 కల్లా డ్యూటీకైతే వెళ్ళిపోతున్నారు. వేరే డ్యూటీ ఇప్పుడు. అందుకనేసి ఇంకా వేగంగా వెళ్ళాలి. నేనైతే 5కి లేచి ఇంక వంట, టిఫిన్ అన్నీ అయితే చేస్తున్నాను. కష్టమైన ఇష్టంతో చేయాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తినడానికి అసలు అక్కడ ఏమీ ఉండవండి. సిటీ కాదు కాబట్టి అసలు చాలా కష్టము. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళినవి ఇంకా తినటము. ఇవంటి వేరుశనగ గుళ్ళైతే ఒలిసేసాను. ఇప్పుడొచ్చి చట్నీ చేయడానికైతే పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నాను. ఎప్పుడు నేను కూడా వేరుశనగ గుళ్ళు అండ్ పచ్చిమిర్చి వేగిస్తాను ఆయిల్‌లో వేసి. కొందరేంటంటే నార్మల్‌గా ఆయిల్ వేయకుండా వేపుతారు కదా! అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బావుంటది. ఇగోంటి అట్లు వేశాను. సాయిబాబాకి అట్లంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా! చట్నీ కూడా ఇంకా చేసేసానండి. తాలింపు కూడా పెట్టేసాను. కొంచెం చిక్కగా చేశాను. ఇంకా చందు గారు కూడా ఇంకా తింటారు. ఇడ్లీ కూడా పెట్టానండి. ఇడ్లీ స్మూత్‌గా ఉంది. చాలా బావుంది. టిఫిన్ అయితే చేసేసారు. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ముందే బ్రష్ అండ్ స్నానాలు అయితే చేయించేసాను. ఆ తర్వాత తిన్నారు. డ్రెస్ వేసి ఇంకా జడలు కూడా వేసేసాను. చూడండి, నేనంటే గొప్ప ఇష్టమండి సాయిబాబాకి. విద్య కూడా ఇష్టం గానీ సాయికి ఇంకా ఎక్కువ ఇష్టం. చూడండి, కలర్స్ స్టిక్కర్స్ పెట్టమంటుంది. మార్నింగ్ లేచిన తర్వాత నుంచి వీళ్ళు వెళ్ళినంత వరకు అస్సలు నాకు ఖాళీ ఉండదు. చాలా ఎక్కువ పని ఉంటది. చిరాకొస్తది. విద్య చూడండి ఎలా ఉంటుందో. మనం ఒకలా ఉండమంటే వాళ్ళు ఒకలా ఉంటారు. చూడండి ఇంకా. <laughs> అసలు మరి వదలదు. మమ్మీ నువ్వు రావచ్చుగా మాతో పాటు అనేసి అంటుంది. సరే తల్లి వస్తానులే అంటే నవ్వు నవ్వు ఇంకా.
ఇడ్లీ అయితే సాయి ఒక 2 తిన్నాడు. విద్యమ్మ ఒక 2 తిన్నది. చందు గారైతే 4 ఇడ్లీలు ఒక కట్టు తిన్నారు. ఇవొచ్చి గౌరీకైతే పెడుతున్నాను. గౌరీ ఇక్కడ తినమన్నాను గానీ ఇక్కడ తిననన్నది. సరేలే ఇంటికి పట్టుకెళ్ళలే అనేసి ఇంక ఇంటికి బాక్స్ అయితే పెడుతున్నాను. ఈరోజు ఇల్లు ఒత్తటమండి. నేను ఇల్లు ఒత్తేటప్పుడు ఏవేవి వేస్తానంటే లైజాల్ అండ్ పసుపు, ఇంకా ఉప్పు, కొంచెం షాంపూ కూడా వేస్తాను. మనకి ఫ్లోర్ అయితే చాలా నీట్‌గా, క్లీన్‌గా ఉంటది. మోటార్ కూడా వేసాను. ఇప్పుడు మన ట్యాంక్‌లో వాటర్ అయితే అస్సలు నిండుతుంది.
పందిరొచ్చి పాము కొట్టేస్తుంది.
అందుకని మోటార్ వేసాను.